Praise the Lord, praise the Lord అండి. దేవునికి మహిమ కలుగును గాక. సమస్త ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరం అందరం రెండు చేతులు ఎత్తి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు. సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా. నాతో పాటు అందరూ అందరూ ప్రభు స్తుతించాలి. సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా, నీ పిల్లలు ఆకలితో అలమటింతురా నీ ఉన్నంత వరకు. ఆశ్చర్యకరుడైన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఎత్తిన చేతులను అటు ఇటుగా అటు ఇటుగా మరి వాటిని మరి అల్లాడిస్తూ ప్రభుని స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు ఇచ్చిన మన ఈ మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి, ఉదయకాల సమయాన్ని బట్టి, ఉదయకాల కృపతో దేవుడు మనల్ని నింపి మరి ఈరోజు చేయబోతున్న ప్రతి పనుల్లో నా ప్రభు అడుగడుగున మనకు మరి సహాయం కలుగునట్లుగా, ఈరోజంతా మనకు కృప క్షేమం కలుగునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మీకు కృప క్షేమము శుభము కలుగునుగాక, శుభం కలుగునుగాక.
అలాగే ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలు వెళ్తున్న వారిని, వ్యాపారాలకు వెళ్తున్న వారి ప్రియులను, అలాగే దూర ప్రయాణం చేస్తున్న వారిని, ఇతర దేశాలకు వెళ్తున్న ప్రియులను బట్టి, చదువుకుంటున్న వారిని బట్టి, చదువుల కొరకు వెళ్తున్న మరి వారిని బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, ఈరోజు మరి పెళ్ళి పెళ్ళిళ్ళు జరుపుకుంటున్న ప్రియులను బట్టి, పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని బట్టి నిండు హృదయముతో వారిని అందరిని ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. చేతులెత్తి స్తోత్రం, చేతులు ఊపుతూ స్తోత్రం చెబుదాం. ఎత్తిన చేతులను ఊపుతూ స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి, దేశ ప్రధానమంత్రి, అలాగే మన రాష్ట్ర ప్రజలను బట్టి, ఏపీ తెలంగాణను బట్టి, మరి ముఖ్యమంత్రులను ప్రజలను బట్టి, మన దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి, స్వచ్ఛంద సేవ క్రైస్తవ సేవా సంస్థలను బట్టి, చారిటీస్ని బట్టి, స్కూల్స్, కాలేజీ, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, అలాగే హాస్పిటల్ చారిటీస్ని బట్టి, మరి జరుగుతున్న సేవలను బట్టి మన దేశం అంతా కూడా దీవింపబడినట్లుగా మన ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రులను ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం. సేవకులను దేవుడు ఆశ్రయించినట్లుగా, దేవుడు కాపుదలు దయచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి సంపూర్ణ ఆరోగ్యము, సంతానం లేని వారికి సంతానం దేవుడు దయచేసి, వివాహం కాకుండా ఉంటున్నట్టు వారికి మంచి జీవిత భాగస్వాములు దేవుడు భాగస్వాములను దేవుడు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, పరిచర్య సేవ చేస్తున్న మమ్మలను బట్టి, కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, మరి సహకరిస్తున్న ప్రియులను బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. సర్వఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరు వందనాలండి. Praise the lord. బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కి జై, మన యేసు స్వామికి జై. అందరి వందనాలండి. మరి దేవుని వాక్యం చూద్దాము. ఈరోజు దేవుని మాట వాగ్దానం Daily Bread కంతా అరుణోదయ ప్రార్థనలో నూట మూడవ కీర్తన, నూట మూడవ కీర్తన ఐదవ వచనాన్ని చరణాన్ని చదువుతాను. నూట మూడు దావీదు కీర్తన నూట మూడు ఐదవ చరణము, లాస్ట్ వర్స్. మేలులతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. హల్లెలూయా. మేలు మేలుతో మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మేలు, రకరకాల మేలులు ఉన్నాయి కదండి, రకరకాల మేలులు. మరి గొప్ప మేలు చేశాడంటే దేవుడు అంటారు కదా, అంటారన్నారా? గొప్ప మేలు. మరి తప్పు కదండి, తప్పు కాదు. ఇప్పుడు మా పెళ్ళి పెళ్ళిళ్ళు చేశారు, పిల్లలు పుట్టారు, మీ పిల్లలకి పిల్లలు పుట్టారు, ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, అబ్బాయి కావాలని ప్రార్థన చేస్తున్నారు. తప్పు కాదు కోరుకోవడం, ఎందుకంటే అన్నా కూడా కోరుకుంది కదా, తప్పేమి కాదు. మరి మూడో సంతానముగా గర్భఫలము అబ్బాయిని అబ్బాయి కలిగింది అనుకోండి, అబ్బాయి కలిగాడు అనుకోండి, అబ్బా దేవునికి స్తోత్రం, మాకు దేవుడు మేలు చేశాడు. ఆ మేలులో ఏముందంటే తృప్తి. దేవుడు చేసే మేలులో తృప్తి ఉంది. ఏముందండి? తృప్తి ఉంది. మరి ఐదు రొట్టెలు రెండు చేపలు అంతే కదా, అంతే కదండి. కొంచెమే, అది కొంచెమే. కానీ దేవుని చేతులకు ఎప్పుడైతే అది వచ్చిందో తృప్తి కలిగింది అందరికీ, మేలు కలిగింది. ఏం కలిగిందండి? మేలు కలిగింది. అందరూ తృప్తిగా ఉన్నారు. హల్లెలూయా. ప్రియులారా, మరి వాక్యం ఉంటుంది ఇక్కడ ఐదులో, మేలుతో నీ హృదయమును, ఏంటండి హృదయము, సంతోషం ఇక్కడ ఉండాలి కదా. ఇక్కడ సంతోషం ఉందంటే మొహంలో గ్లో కనబడుద్ది కదా, మొహంలో మరి ఆ కళ, మరి ఆ తలుక్కుమంట తలుక్కుమనొద్ది అనమాట, తలుక్కుమంటది, మెరిసిపోద్ది మొహం. హృదయము సంతోషంగా ఉండాలి, హృదయం సంతోషంగా తృప్తిగా ఉండాలి. మేలుతో నీ హృదయం తృప్తిపరచుచున్నాడు. తృప్తిగా మనము మనకు నచ్చిన భోజనం ఉందనుకోండి, మనకు మనకు నచ్చిన ఒక ఐటెం, ఒకటి రెండు ఐటెంలు ఎదురుగా ఉన్న టేబుల్ మీద తింటాం కదా. ఎలా తింటాము? తృప్తిగా తింటాం కదా. హృదయం సంతోషిస్తూ ఉంటుంది. నచ్చనిది బలవంతం ఏం కాదు, ఆరోగ్యానికి మంచిదని పెట్టామనుకోండి, ఏం కాదు తింటాం, ఆరోగ్యానికి మంచిది తిన, నాకు బా నేను తినను, ఇక్కడ బాగాలేదు, మైండ్లో బాగాలేదు, ఇక్కడ నచ్చట్లేదు, ఇక్కడ ఇక్కడ నచ్చట్లేదు కాబట్టి నీ ఒత్తిడితో తిన్నామనుకోండి, తృప్తి ఉంటుందా? ఉండదు. ఏమండి, దేవుడు దేవుని మేళ్ళు, ఏ మేళ్ళు అంటే ఎవరి మేళ్ళు? దేవుడు మేళ్ళు చేసి మన హృదయాన్ని అంట తృప్తిపరుస్తాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వివాహాలు కాకుండా ఉంటున్నారా అంటే వివాహ మంచి సంబంధాలు రాకుండా మీరు కోరుకునే సంబంధాలు నా ప్రభు ఈరోజే దయచేయను గాక. సొంత గృహాలు లేవా? సొంత గృహాలతో ఆ మేలుతో మీ హృదయాన్ని తృప్తిపరచునుగాక. ఉద్యోగాల విషయంలో, డబ్బుల విషయంలో నేను నిజంగా చెప్తున్నానండి, మరి దేవుని బిడ్డగా దేవుని కుటుంబముగా పిలువబడుతున్న ప్రతి క్రైస్తవ కుటుంబము తలగా ఉండాలి. ఏ విషయంలో కొరత కొదవ ఉండకూడదు.
కొదవ ఉండకూడదు, మనము పైవారిగానే ఉండాలి. దేవుడును దీవించి మేలుతో నా ప్రభు మీ హృదయాలను తృప్తిపరచును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, వాక్యం ఉన్న నీ ప్రియబిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మేలుతో వారి హృదయాలను తృప్తిపరచండి. తృప్తిగా ఉండాలి, హృదయాలను తృప్తిగా తృప్తి చెందాలి. తృప్తి చెందాలంటే నువ్వు మేలు చేయండి ప్రభా, మేలు చేయండి. ఈరోజంతా మేలులతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును ప్రభు రాకడ వరకు తోడై ఉండునుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.